Guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు వీడియో అయితే మన రీసెంట్గా పెట్టిన వీడియోస్ అన్నిటికీ చాలామంది కామెంట్ రేర్ అది కామన్గా పెట్టే కామెంట్స్ ఏంటంటే, బుజ్జి మీ యొక్క అన్నయ్యని మీ వదిని చూపించరా అని చాలామంది అడిగారు. సో అయితే ఈరోజు బుజ్జి వాళ్ళ వదిన్ని చూపిస్తాం, ఓకేనా? వీడియో చూస్తామంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈరోజు చిల్లి గారెలు చేయబోతున్నారు, ఓకేనా? చూసేయండి.
ఏందా రుబ్బుటమైంది?
మా అమ్మాయి దా మరి రుబ్బుదాం.
చాలా కానీ కాదు చేసి రుబ్బను బుజ్జా.
సరే అండి, ఇప్పుడైతే మినప్పప్పు పోసుకొని రుబ్బుతున్నా. మిక్సీ ఎత్తే వద్దా అన్నాడు అని చెప్పేసి అయితే ఇటు రుబ్బు రుబ్బు. ఏం తిరగడం కూడా తిరగట్లేదు.
తిరిగిద్ది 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 తిరిగిద్దిలే.
ఇంక ఇలా మొత్తం ఈ పచ్చిమిరకాయలు కరివేపాకు కూడా మెదగాలి మరి రుబ్బితే ఎట్లుంటుంది ఏమో. ఇంక రుబ్బి గారెలు చేసుకున్నాం. అది మా అమ్మాయిని కూడా బిలో కొట్టేసిద్ది.
రా నువ్వు కూడా అడుగు. సో
అమ్మ నువ్వేం చేయదు, రుబ్బడానికి అన్నారా అమ్మ?
రుద్దుతుందిగా మా వదిన, జాల్లే మే రోలు ఇరిగేటట్టుంది మే.
అట్ట ఇది పట్టుకో.
సరేనండి, ఇంక ఇలా ఇద్దరం కలిసి అయితే ఆన్లో ఉందమ్మా. ఒకటి రెండు పడుతుంది పైన.
పట్ల.
చెప్పి.
పడట్లేదు మే.
అవే.
పడుతుంది.
వీడియో ఆన్ చేయలేదా? మరి ఇప్పుడు ఆన్ చేయలేదని చెబుతుంది.
ఏంటమ్మాడు ఏంటమ్మాడు, నేను తిక్కలు దాన్ని కావాలమ్మి నీ అంత.
సరేనండి, ఇంక ఇలా అయితే గ్యారెలు చేయబోతున్నాం పొయ్యి మీద, లోన కాకుండా. మేమైతే మిక్సీ వేద్దామంటే ఇంక బావేమో మిక్సీ వద్దు ఇంకా రుబ్బమన్నాడు. ఇంకా ఇప్పుడైతే రుబ్బుతా ఉన్నాము. మా అమ్మాయి సెల్లు పట్టుకుందని రుబ్బాల్సి వచ్చిందని చెప్పి.
నీ అక్క వేసాను మాకు, నువ్వు నా చేత తిట్టించుకోమాక.
వద్దులే అమ్మాయి, దాంట్లో పడితే.
అందుకే గమ్మునున్నా, అందుకే గమ్మునున్నా.
కొన్ని వాటర్ పోసుకుందాం పైన. మీకు కొన్ని వాటర్ తెపో చెంపుతా.
జగ్గులో ఉన్నాయి అమ్మాయి.
అన్నీ
మూసుకో
పెద్దమ్మా, పెద్దమ్మా, ఓ చెమ్ము నీళ్ళుదా?
కొన్ని నీళ్ళు చేస్తా.
అమ్మో కొప్పు రోలు కూడా ఇరిగేటట్టుంది మే.
చెయ్యి నెట్టడానికి నా భయం పడుతుంది నలిగిద్దానని.
మే బుజ్జి, రోలు కూడా ఇరిగేటట్టుంది మే.
వద్దులే అమ్మాయి.
రెండు మొక్కలు అయిద్దాము.
నేను చేస్తాను.
చిన్నదైతే లోనకి బాగా దిగబడి బాగా మెత్తగా వచ్చింది.
కోపా.
అంత మీడియా పని లేదు. మే నువ్వేదో చేసేవాళ్ళని జడగొడుతున్నావు అసలు చూడే. ఓ చేయను వేలు నలిగిందా?
నేనేం ఇద్దరు రోలు రెండు మొక్కలు.
ఎందుకంటే పద తర్వాత
అదే కదా వీడియో ఆన్ చేసిందా?
రాకుంటే
ఆన్ చేసిందని
ఆన్ చేయలేదని చెబుతుంది చూపించుకోవడానికి కదా.
ఫస్ట్ అయితే అయిపోయింది. మరి అది లోన మెదిగిందా మెదగలేదు మొత్తం
వేసి ఇంకా ఏంటి మా
పైన వేసేది ఇంకా
పైన ఓ పక్క.
ఒక పక్క ఏడేదా.
అదే బుజ్జి, మీ వదిన పేరు ఏం పేరు?
కృపారాణి.
కృపారాణి. ఆహా.
అతను చూపియా
చూడండి ఇద్దరు.
ఎట్లా
మేము చూడాలి. ఇది చూడండి బుజ్జి, ఇది చూడండి ఇద్దరు. ఆహా, రెండు చేతులు కాదు, ఆ చేయి పట్టుకో, ఆ చేయితో కిందకి అందుతుంటున్నా. ఇది చూడు బుజ్జి, నువ్వు కూడా. ఇంక రవ్వండి.
నేను
చెప్పసారి
ఇప్పుడు దాకైతే బుజ్జను వాళ్ళ వదిన ఇప్పుడు నూరారు కదా, అది రుబ్బారు కదా, రుబ్బిన అసలు మెదగట్లని చెప్పి మా అత్తగారు వచ్చారు. ఇప్పుడు చూడండి మా అత్తగారు ఎంత సింపుల్గా రుబ్బుతున్నారు. అందుకే ఓల్డ్ is gold అనేది.
మమ్మల్ని
ఏదో హాయ్ చెప్పు. ఈ పిల్ల పేరు ఎప్పుడు అఖిల కదా, అఖిల హాయ్ చెప్పమ్మా.
అఖిల.
ఇది చూడు,
హాయ్ హాయ్ హాయ్
హాయ్ హాయ్ హాయ్ hi, ఇది చూడు చెప్పు.
వాటికి సరిపోయారు పో, రోడ్డు పని పో. నీళ్ళు పోయకుండా పోయినా
చూసారా, పిల్లలు పిల్లలే, పెద్దలు పెద్దలే. అట్ట పత్రం తిప్పడం రాలి ఇప్పుడు దాకా వీళ్ళకి. చూసారా, మనం చిల్లిగారెలు చేయడానికి పిండి అనేది ముద్దగానే ఉంచాలి, మరి జావ చేయకూడదు. ఆ విధంగా ముద్ద ముద్దగా ఉంటేనే మన గ్యాస్ షేప్లు అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. అవి జావ జావ అయిందనుకో మాత్రం సరిగ్గా రావు. అందుకని చెప్పి నీళ్ళు లేవులే.
అన్ని
ఫస్ట్ వాయి అయితే అయిపోయింది రుబ్బటంలో. ఈ రకంగా కచ్చపచ్చగానే నూరుకోవాలండి, ఎందుకంటే మనకి మినపప్పు ఫ్లేవర్ తగలాలంటే ఇట ఈ విధంగా ఉండాలి కచ్చపచ్చగా, అప్పుడు ఏదైనా టేస్ట్ బాగుంటుంది.
ఆ గిన్నెటి సరే నేను గారెలోకి అయితే ఇంక సన్నగా ఉల్లిపాయలు తరుగుతున్నాను. ఇంకా కొన్ని అయితే ఇంకా పచ్చిమిరకాయలు అల్లం అయితే వాటిలో వేసాం కదా, కావాల్సిన ఇంకా ఆనియన్స్ అనమాట. వాటిని సన్నగా తరుగుదాం. ఇంకా అలా సన్నగా ఒక 3-4 పాయలను కోసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా అంతలోకి పిండి అయిపోతే పొయ్యిలో మంట వేసుకొని గారెలు చేసుకుందాం.
ఈ విధంగా అయితే కోసి పక్కన పెట్టుకొని తర్వాత మనం గ్యారెల్లోకి టేస్ట్కి సరిపడంత సాల్ట్, అలానే గ్యారెలో ఉల్లిపాయలు కలుపుకుంటూ పిండిలోకి తర్వాత మనం గ్యారెలు వేసేసుకోవటమేనండి. ఇంకా తర్వాత ఇది మిక్స్ చేసింది కాదు కదా, రుబ్బింది కదా, ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది తర్వాత చెబుతాము, సరేనా? చూసేయండి వీడియో.
ఇది ఇంకో ఇదిగో.
చివరిగా అయితే మనం పిండి రుబ్బు పట్టడం కూడా అయిపోవచ్చింది. చూసిరా, దీన్ని మొత్తం రెండు వాయిలుగా వేసి రుబ్బాము. తర్వాత మొత్తం మొత్తం కలిపేసేస్తున్నాం.
మేము వచ్చి రెండు కోసేస్తున్నా.
సరిపోతుంది.
మొత్తం మళ్ళీ కలిపేసి మళ్ళీ రుబ్బుతున్నాం, ఎందుకంటే ఈ తడవ ఇంకొంచెం బాగుంటుంది.
నేనే ముట్టుకున్నా.
ఇప్పుడు చూడు బుజ్జి అయితే ఎంతసేపు పొయ్యి ముట్టించిద్దా.
ముట్టెత్తే అగ్గి మీద ఎమ్మటనే ముట్టెత్త 2 నిమిషాలు. అగ్గిపుల్ల ఆరిపోవాలి. ఓం భీం.
ఫాట్ ఫాహా.
ఆహా
ఏంది మీరు
ఇప్పుడు అది ముట్టుకోవాలా?
ఓ దేవుడా, అగ్గిపుల్ల ఆరిపోవాలా. పోయింది పోయింది.
పిలుస్తున్నప్పుడు
ఓ
ఇంకొక పుల్ల అయితే ఆరిపోయింది.
నీ అంత ఉంది అది బాగా
ఏ ఆరిపోయమంట మరి అది.
పిలుస్తున్నారు. రే వద్దు వద్దు.
ఆ పిల్లకి మళ్ళీ వారం పట్టిద్ది.
కట్టల మీద మొద్దు మీద కాదు, సన్న కట్టల మీద.
అయ్యాయి మీ తల్లే
నేను ముట్టిస్తా పొయ్యి. రెండు అగ్గిపుల్లకే ముట్టుకోండి,
రెండు అగ్గిపుల్లకి ముట్టుకుందా?
రెండు అగ్గి
పోయి రావాలి ఫస్ట్ చూద్దాం అసలు.
అది మండుకోదు.
అది ఆరిపోయింది.
ఏమే
ఆ సన్న కట్ట చెప్ప
మే చేయగలిది మే.
సన్నగట్లు అయితే రవులుకుంటాయి.
చీపురు కట్ట ఏమి
అదే చీపురు కట్ట అయితే దవక రవులు కొడిద్ది.
మూతుకుందా పిండి?
కానీ మాయ్
అట్ట కాదు మరి. ఆహా
అని
అమ్మాయి నోరు
ఆహా, అది కాదు, అదిరా ఇంటి వచ్చేటప్పుడు చేటలు వస్తుంది చూడు.
ఇదిగో
అది ఎవరు తీసినా ఇంకెక్కువ.
పోసుకొని
ఏం కదా కానీ
ఆయిల్ పోసుకున్నాం, గ్యార్లకు తగినంత ఆయిల్.
పప్పు ఉంది అయిపోయింది ఇంట్లో.
కూడా
బాబు
పప్పు ఉంది అయిపోయిందా? ఉందా?
తగినంత ఆయిల్ వేసేసుకొని అది బాగా హీట్ అయ్యేదాకా ఉండాలి.
ఒక పల్లెలో పప్పు వస్తుంది
తర్వాత ఇంకా వావే వాయి అనేది ఒకటొకటొకటి వేసేస్తూ ఉండాలి. ఇంకా గారెల పిండిలోంచి ఇక పిండి చూపించారు సార్. అదిగోండి మన గారెల పిండి.
నన్ను బాగా
అది ఇంకా ఆయిల్ వేడెక్కేదాకా వెయిట్ చేయండి. వెయ్యి విజయ్ బాగా వస్తున్నాయి. చేతులు ఫస్ట్ వండు చేసుకోవాలి విజయ్, తర్వాత దాని మీద వేసి అద్దాలి, అప్పుడు బాగా వస్తుంది.
నూనె పూసుకో, చేతి నూనె పూసుకో.
భలే చేస్తున్నాడు మీ అన్నయ్య.
నువ్వేమన్నా దిష్టి పెట్టమాకమే.
వెయ్యి అవే ఇంకా వేడెక్కలేదు, అవే ఇంకా వేడెక్కలేదు.
అప్పుడు పైన నూనె కాడిద్దాం.
వచ్చిందిలే. ఇంకా కాల,
నేను మెట్టలు అనుకున్నాను.
ఇంకా కాలేదు, వెయిట్ చేయండి. ఆహా, నాకు ఇల్లు నేను నిద్రపోతా. ఇవ్వండి, ఇప్పుడు దాకా వేసినవి అయితే శాంపుల్ చూసినవి సుమారు వచ్చినాయి. ఇప్పుడు రెండో వేయడానికి బుజ్జి ట్రై చేస్తుంది చూడండి.
మల్లెపూలు.
అదే మేము వాడిన ఆయిల్ అయితే కర్నూలు ఆయిల్ అండి. ఇది చూసారా, కర్నూలు ఆయిల్ మేము వేసింది ఇప్పుడైతే ఇప్పుడు దాకా వాడింది.
ఈడే ఎట్టేస్తున్నాడు.
ఎటగడేయండి. అదే విజయ్ వేసేటప్పుడు చేయి తడుపు, అప్పుడు జారి తెమ్మంటున్నా.
బాబు స్టిల్
అదే
బీపీ ఎక్కించావంటే బుజ్జి నువ్వు.
సైడే.
చిన్నగా ఏమంటే అందరు పొయ్యిలో వేసాడు వేయాలి.
చేయి పెట్టింది.
దేవుడు అంట దొంగతనం చేసిన వాళ్ళని, తప్పులు చేసిన వాళ్ళని నోట్లో
అది ఎప్పుడంటే మహాత్మా గాంధీ పుట్టక రోజు.
ఓ అక్కడ మనసు గాలి అందుకే నువ్వు గాంపడ పోయావు. రేపు ఒళ్ళంతా గాలింది.
ఎప్పుడు?
రేపు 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 పెద్ద చేసుకోవచ్చు, ఏం కదా కానీ మరి చిన్న చిన్న అతను.
చాలా బండి వస్తారు బండి చాలా పట్ల.
మరి అది ఎవరిది అనుకున్న బండి అంటే
అంతుంది.
ఎంజాయ్ ఈ అక్క ఆడు అన్నట్టు, ఆయన సునీల్ గడు అన్నట్టు సినిమాలో వాడిచ్చే
వేసారా?
రోజమ్మ సునీల్ గడు ఏదో సినిమాలో అంటాడు, నువ్వు ఇచ్చి వాడిచ్చి నోటి సిల్లు ఉంది అన్నావే, నువ్వు వేసిన గారె సిల్లేదా అన్నట్టు ఇంత లావు పెడతారు వీళ్ళు.
దగ్గర పెట్టుకొని తాళం లేదు లేదు
ఇంకా ఇంకా
బాగా చేశారా?
ఏం అర్థమేనా?
నా మొత్తం
పోయి రానికుండా ఆడే పాలకాయలు జనం ఇంకా పాలం రాలేదు అంటారు.
అమ్మ వాటలు పెడతాను అమ్మ.
పెడదాం.
పొద్దున్న ఇడ్లీ దోశ, సాయంత్రం వాడాలి.
అది మా అమ్మాయి ఏమో అటు కూర్చొని అరుస్తా ఉండి.
మైక్ కూడా అవసరం.
పని చేస్తే మాట కూడా రాదు.
పురుగులు కొట్టేసిరా దావట్టు.
పునుగులు వద్దు. ఆహా, వద్దులే. చీటి గారు బయటికి గారు. చట్నీ చెప్పండి కొంచెం.
బుజ్జి పొలంలో
అన్నా మిరగాయలు లేపమానన్నా.
నెట్ my కొంచెం ఆపలేను లేదు.
అయ్యి
అమ్మా ఆ చట్నీ కాపండి మా కొంచెం అదే పోనీ.
అయ్యప్ప అమ్మ ఒట్టి పచ్చిమిరకాయలన్నా ఒక 2 టమాటాలు చెప్పు.
నా షాప్ కదా లేదు.
ఆ పిల్లకి పోమంటే ఏడే ఉన్నాయి నీ ఎదురు
ఇది నెట్టి పోమాయి ఏంద్రి తల్లే మంచిలే వచ్చేటప్పుడు. ఇప్పుడు వచ్చిన వాయి అయితే బాగా పర్ఫెక్ట్గా ఉందండి, చూసారా?
కదా. బాగుంది, నేనే వేసి
అవును, గ్యారేజ్ స్ట్రక్చర్ అయితే రూపం బాగానే ఉంది. అది
రాత్రి మా చిన్నం చేసింది.
గ్యార్లా
ఏదో ఒక్కటి లేవుగా తిన్నావన్నా.
తెచ్చింది
ఏమైంది చెప్పు, నేను వెళ్తున్నా అబద్ధం.
నాకు తగిలి ఆ గ్యార తెచ్చిచ్చింది. పీజీ కాడికి 2 గ్యారెలు ఇచ్చింది ఇలా తెచ్చి తేమ్మాయి అంటే ఇంకంతే.
సెట్ చేయాలి,
ఆ పిండి ఇంకా మెత్తగా నూరాలి.
ఇట్టుంటేనే బాగుంటాయి.
సోడా ఉప్పేస్తే బాగా గుంతు.
కరకర అంటాయి,
మాకు రావట్లేదు.
బాగుంది, కరకరలాడదాం.
అమ్మాయి చెప్పులు అమ్మాయి కొద్దిగా మా అమ్మాయి కదా పో
ఏంది మీరు ఒక్కసారి చెప్పరు?
మంచిలీగవే
తూకుతి
అది చివరికైతే వాయి అయితే ఉడికేసింది,
చెప్పులు చెప్పులు ఎవరు ఇనియా?
ఇంక తీసేద్దాం. చూసారా, భలే పర్ఫెక్ట్గా వచ్చాయి గేర్లు మన. చూడండి భలే రింగులాగా బాగుంది,
మా అబ్బాయిని
పంట కింద కరకరలాడుతూ ఉంది.
కీ కలరా లేకపోతే ఇంకో కోటింగ్ వేయాలా?
సరిపోతాయి. అయ్యా
ఎక్కిరిస్తున్నాడు గ్యార్ చూడాలి.
అదే ఇంక ఈ విధంగా అన్నీ వేసేసుకోవటం అండి. మొత్తం అయిపోయింది, అదో చూపిస్తాం. అదే చట్నీ కూడా చేస్తున్నారు. ఇంకా అందరు చేసిన తర్వాత అందరు తినేటప్పుడు వీడియో చూపిస్తాను, చూసేయండి. బుజ్జికండి చేతి ఎక్కడ పెట్టేస్తుంటే ఆయిల్ పడుతుందని చెప్పి ఒక కొత్త ట్రిక్ ఒకటి కనుక్కున్నాం, చూడండి. ఇంక చాలా పూజ వాయి ఎక్కువైంది, తర్వాత చూపిస్తాను చూడండి. తర్వాత పూర్తి వాయి వేసి చూపిస్తాను. ఎడగున్నా
గ్యారెలు అయితే చేసాం కదండి, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
ఇది చూడండి,
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? ఇంకేంటి పూజ?
సరేనండి, ఇంక వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.